సో టీ ట్వంటీ వరల్డ్ కప్లో సూపర్ ఇన్నింగ్స్తోని కానీ సూపర్ జట్లతో కానీ Team india ఒకటిదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే Team india ఆడిన మూడు మ్యాచ్లు మూడు విజయాలు సాధించి ఆ సూపర్ ఎయిట్కి అర్హత సాధించింది. కానీ ఇక్కడ రోహిత్ శర్మ క్యాప్టెన్స్లో India బాగానే ఆడుతుందని కొందరు అంటుంటే, రోహిత్ శర్మకు Team india కి సంబంధించిన మాజీలు కానీ తమ సూచనలు కానీ సజెషన్ చేస్తున్నా కూడా రోహిత్ శర్మ తీసుకోవడం లేదని కూడా కొందరు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఈ నేపథ్యంలోనే నిన్న జరిగిన మ్యాచ్లో యూఎస్ఏ కానీ ఆ మొన్న జరిగిన పాకిస్తాన్ మ్యాచ్లో కానీ మాజీలైన Sunil Gavaskar కానీ Kapil dev కానీ రోహిత్ శర్మ కొన్ని కీలక సూచనలు కూడా ఇచ్చారు. అదేంటంటే ఫస్ట్ ఓవర్ ఎప్పుడైనా జస్ప్రీత్ బుమ్రాతోనే వేయించండి, ఎందుకంటే బుమ్రాకి ఫస్ట్ ఓవర్లోనే కానీ సెకండ్ ఓవర్ కానీ మూడో ఓవర్లో కానీ వికెట్లు తీసే సత్తా ఉంటుంది. సో రిమైనింగ్ బౌలర్స్కి తర్వాత బౌలర్స్ వేసే బౌలర్స్కి కొంచెం ప్రెజర్ అనేది తక్కువ అవుతుంది. సో ఫస్ట్ మీరు ఫస్ట్ ఎప్పుడైనా బుమ్రాను మాత్రమే బరిలో దింపండి దింపండి అని కూడా చెప్పారు. కానీ ఈ మాటలు ఈ మాటలు అనేది రోహిత్ శర్మ పట్టించుకోవడం లేదని కూడా తెలుస్తుంది. ఎందుకంటే పాకిస్తాన్లో మ్యాచ్లో అయినా కానీ నిన్న యూఎస్ఏ మ్యాచ్లో కూడా ఫస్ట్ ఓవర్ పాకిస్తాన్లో హార్దిక్ పాండ్యా వేస్తే నిన్న జరిగిన మ్యాచ్లో కూడా అర్షదీప్ సింగ్ వేశాడు. ఎందుకంటే ఇక్కడ మాజీలైన Sunil Gavaskar కానీ Kapil dev కానీ చెప్పిన మాటలు కూడా పెడజీవన పెడుతున్నారంటూ ఇటు కొందరు మాజీలు అయితే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. సో ఏది ఏమైనట్టు కూడా ఈ మ్యాచ్లో చూసుకుంటే మాత్రం కొంచెం రోహిత్ శర్మ ఎవరి మాటలు వినకుండా తనదైన శైలిలో తనకు తగ్గ ఆటను ప్రదర్శిస్తూ తను ఏమనుకుంటే అదే విధంగా దూకుడు కొనసాగిస్తున్నని చెప్పుకోవచ్చు. సో ఈ మాజీలో ఈ విధంగా తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసిన నేపథ్యంలో కూడా ఇటు రోహిత్ శర్మ ఆ వ్యాఖ్యలపైన ఇంతవరకు ఏం స్పందించలేదు. ఎందుకంటే మరి రానున్న రోజుల్లో ఆ మాజీలు చెప్పినట్టే ఆ మ్యాచ్ గురించి కానీ లేదంటే వాళ్ళ సూచనలు తీసుకొని మరి ముందు ముందు Team india నడిపిస్తాడా లేదు అంటే తనదైన శైలిలో తనకి నచ్చినట్టు విధంగా ఈ టీం నడిపిస్తాడో వేచి చూడాలి.